హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. హాయ్, నా పేరు రమేష్. నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. నాకు ఒక మేనత్త ఉంది. పేరు వసుంధర. రంగు చామనఛాయ, కానీ పర్సనాలిటీ సూపర్. చూస్తే ఏ మగాడికైనా ఇంకా ఆగలేరు. నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు తను డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతుంది. నేను మంచి హైట్ అండ్ వెయిట్ ఉంటాను. తను ఒక ఆ రకమైన ఫీలింగ్స్ ఉన్న కుక్క. నేను అయితే నేనొక కూడా అలాంటి కోతిని. మా ఇద్దరి కోరికలు ఎక్కువ. కానీ నేను చిన్నవాడిని అని అనుకునేది. ఒకరోజు పెళ్ళికి వెళ్ళడానికి రెడీ అవుతుంది. శారీ కట్టుకొని ఎలా ఉన్నాను అని అడిగింది. నేను ఆ శారీ బాలేదు అని వేరేది చూపించి అది కట్టుకో అని చెప్పాను. తను నా ముందే శారీ విప్పేసి జాకెట్ కూడా విప్పేసింది. అదే నాకు ఫస్ట్ ఒక అమ్మాయిని అలా చూడడం. నాకు ఏదోలా అయిపోయింది. తన వంక బిత్తర చూపులు చూస్తూ ఉండిపోయాను. తను కంటి నొసలు పైకి ఎగరేస్తూ ఏమిటి సంగతి అన్నట్టుగా సైగ చేసింది. నాకు ఏమి చెప్పాలో అర్థం కాలేదు. లేచి బయటకు వెల్ వెళ్ళొస్తామనుకొని కానీ నాకు అప్పటికే పైకి లేచి ఉంది. నాకు చాలా సిగ్గు వేసింది. అప్పుడు మేనత్త దగ్గరకు వచ్చి నువ్వు ఒక ముద్దు పెట్టింది. నాకు థౌజండ్ వోల్ట్స్ పవర్ పాస్ అయినట్టుంది. తను బట్టలు కట్టుకొని వెళ్ళిపోయింది. నాకు మాత్రం అదే గుర్తుకొస్తుంది. మేము పెళ్ళికి వెళ్ళాము. కానీ నాకు అంత ఇంట్రెస్ట్ లేదు పెళ్ళి చూడడం. మా మేనత్త ఎక్కడుందో చూసి తన వంకే చూసేవాడిని. తను కూడా బాగా అడ్వాన్స్ చేస్తుంది. నేను చూస్తున్నానని. కానీ ఏమీ అనలేదు. పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వెంటనే మా మేనత్త రూమ్లోకి వెళ్ళాను. తను చూసి నవ్వింది. నాకు ఏదోలా అయిపోయింది. తను ఇంకా బట్టలు మార్చుకోలేదు. నేను అందుకే వచ్చానని తనకి అర్థమైంది. కానీ ఏం తెలియనట్లుగా ఏంటిరా అలా వచ్చావ్ అని అడిగింది. నేను ఏమీ లేదు అని అన్నాను. తను ఒక రకంగా నవ్వింది. తను సారీ చెప్పేసింది అంటూ తిరిగి జాకెట్లు కూడా తీసేసింది. నాకు ఒకటే టెన్షన్, అన్నీ విప్పేస్తుంది. నేను ఫేస్ అదోలా పెట్టాను. తను చూసి చిన్నగా నవ్వింది. మళ్ళీ అటు తిరిగి అన్నీ విప్పేస్తూ ఉంది. నాకు ఒకసారి ఇటు తిరిగితే బాగుండు అనిపించింది. తను నైటీ వేసుకుంది. కానీ లోపల ఏమి వేసుకోలేదు. నా శరీరం అంతా వేడిగా అయిపోయింది. మా అమ్మమ్మ వచ్చి ఏరా ఏం చేస్తున్నావు, నిద్ర రావడం లేదా, వెళ్ళి పడుకో అంది. నాకు ఇంకా నిద్ర రావడం లేదు. నేను మేనత్త కాసేపు కబుర్లు చెప్పుకోవడం అని చెప్పాను. సరే అయితే మేనత్త రూమ్లోనే పడుకో అని చెప్పి వెళ్ళిపోయింది. నాకు చాలా ఆనందం వేసింది. నేను మేనత్త చాలాసేపు మాట్లాడుకున్నాము. అప్పటికే రెండయింది. అంతా పడుకున్నారు. పడుకో చాలా టైం అయింది, నాకు నిద్ర వస్తుంది అని చెప్పి అటు తిరిగి పడుకుంది. కానీ నాకు నిద్ర రావడం లేదు. అరగంట తర్వాత మేనత్త అని పిలిచాను. లేవలేదు. పడుకుంది అనుకున్నాను. నాకేమీ నిద్ర రావడం లేదు. ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. నాకు మేనత్తని అలా చూసిన తర్వాత అన్నీ అవే గుర్తుకు వస్తున్నాయి. నాకు మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అయింది. కొంచెం పైకి లేచి మేనత్త వంక చూశాను. లోపల ఏం వేసుకోలేదు. తన షేప్లు కనిపిస్తున్నాయి. ఇంకా నాకు పిచ్చెక్కిపోతున్నాయి. తన శ్వాస తీసుకొని మళ్ళీ వదిలేటప్పుడు తన అందాలు మొత్తం బాగా కనిపిస్తున్నాయి. నేను వెంటనే పట్టుకొని నలిపేయాలనిపించింది. కానీ లేస్తే ప్రాబ్లం అని ఆగిపోయాను. కానీ అలా ఆగలేకపోయాను. మళ్ళీ మేనత్త అని పిలిచాను. తను సడన్గా నిద్రపోతున్నట్లు అనిపించింది. కొంచెం ధైర్యం తెచ్చుకొని ఒక చేత్తోని తన అందాలు పట్టుకున్నారు. రెస్పాన్స్ లేదు. మళ్ళీ కొంచెం ప్రెస్ చేశాను. మేనత్త అలాగే పడుకొని ఉంది, కదలలేదు. కొంచెం అడ్వాంటేజ్ తీసుకొని నైట్ గౌన్ బటన్స్ మొత్తం విప్పాను. అలా చేసేసరికి తను కళ్ళు తెరిచి ఉంది. నాకు చాలా భయం వేసింది, అమ్మమ్మకు చెప్తుందేమో అని. కానీ చెప్పలేదు. చిన్న నవ్వు నవ్వింది అంతే. నాకు చాలా ధైర్యం వచ్చింది. తను నన్ను పైకి లాక్కొని తన పెదాలతో నా పెదాలను కలిపింది. నాకు స్వర్గంలో ఉన్నట్లు అనిపించింది. చాలాసేపు అలాగే పెదవులను నలిపేస్తూ ఉంది. తర్వాత తన నైటీ తీసేసి పక్కకు పడేసింది. ఇంకా నాకు దగ్గరైపోయింది. అలా తను నన్ను దగ్గరకు తీసుకుంది. నా తల నిమురుతూ తను కూడా నాకు కోఆపరేట్ చేస్తుంది. ఇక నేను తన అందాలను నలిపేస్తూ ఉన్నాను. తను నాకు చాలా బాగా కోఆపరేట్ చేస్తుంది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మొదట ఏమనుకుంటుందో, మళ్ళీ తను మెలకువ లేస్తే ఎవరికైనా చెప్తుందేమో అనుకున్నాను. కానీ ఎవరికి చెప్పలేదు. ఇంకా నా ఆనందానికి హద్దులే లేవు. ఏం చేయాలో అనేది కూడా నాకు తోచడం లేదు. కానీ నాకు ఏది అనిపిస్తే అది చేస్తున్నాను. ఇక తనతో ఆ పని నేను కానిచ్చేసాను. తను కూడా నాకు చాలా బాగా కోఆపరేట్ చేసింది ఆ పనిలో. తనకు కూడా చాలా కోరికలు బాగా ఉన్నట్టున్నాయి నాతో చేయాలని. అందుకే ఏమనకుండా నేనేం చేస్తున్నా తను కూడా ఇంకా రెట్టింపు నాకు కోఆపరేట్ చేస్తూ ఉంది. తను సంతోషంతో నా శరీరం అంతా ముద్దులు పెట్టేసి నలిపేస్తూ ఉంది. మళ్ళీ అరగంట తర్వాత మళ్ళీ ఆ పని కానిచ్చాము. అప్పటికే టైం నాలుగు దాటింది. అలాగే నిద్రపోయాము. మార్నింగ్ ఎనిమిది తర్వాత అమ్మమ్మ తలుపు కొట్టే వరకు నిద్ర లేవలేదు. అప్పుడు మా మేనత్తకి మెలకువ వచ్చి నన్ను లేపి బట్టలు కట్టుకోమంది. తను బట్టలు కట్టుకుంటుంటే అలాగే చూస్తూ చూసింది చాలా. అమ్మమ్మ వస్తుంది, లేచి బట్టలు కట్టుకో అంది. మళ్ళీ ఎప్పుడు అలా కార్యక్రమం అని అడిగాను. ఇంకా కుదరదు అంది. అయితే నేను బట్టలు వేసుకోను అన్నాను. అంతే, ఆ దెబ్బకు నా దగ్గరకు వచ్చి బతిమలాడింది. నేను ఒప్పుకోలేదు. సరే అమ్మమ్మ లేనప్పుడు మళ్ళీ అని చెప్పింది. ప్రామిస్ చేసింది. నేను బట్టలు వేసుకొని మళ్ళీ పడుకున్నాను. తను వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి వీలు దొరికినప్పుడల్లా మా మేనత్తని చేస్తూ ఉన్నాను. తను ఇప్పుడు పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ప్రతి ఆదివారం మేనత్తతో ముచ్చట్లు పెడతాను. ఇద్దరం పచ్చి పచ్చిగా మాట్లాడుకుంటాం. ఇంటికి వెళ్ళినప్పుడు తనను అలా చేస్తూ ఉన్నాను. తను కూడా వెళ్ళనివ్వదు, నాతో అలా చేస్తూ ఉంటుంది. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, మేనత్త తన భర్తతో కన్నా నాతోనే హ్యాపీగా ఉంటుంది. అది తను కూడా చెప్తుంది. తనకన్నా నాకు నీతోనే ఎక్కువ సుఖం దొరుకుతుందిరా, thanks రా అని చెప్పి మేమిద్దరం కలిసినప్పుడల్లా నా నుదుటి మీద ముద్దు పెడుతూ ఉంటుంది. నేను ఛాన్స్ దొరికినప్పుడల్లా అస్సలు వదలకుండా ఆ పని చేస్తూనే ఉంటాను. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.